This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ villain episode number one twenty seven. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. తన టాపిక్కే నడుస్తుందని సంజుకి అర్థమై ఆ విషయం యశ్వంత్ దగ్గర దాచిపెట్టినందుకు యశ్వంత్ వైపు భయంగా చూస్తుంటుంది. నిజంగానే యశ్వంత్కి కూడా సంజు మీద ఆగ్రహం చెందుతూ తన వైపు చూస్తున్నాడు. అభి సంజనని చూసి యశ్వంత్కి ఇంకాస్త దగ్గరగా వచ్చి, ఆపదలో ఉన్న ఆడపిల్ల అవసరాన్ని అవకాశంగా తీసుకొని తన జీవితాన్ని నాశనం చేస్తే ఏం లేదు, కానీ నేను నీ చెల్లెల్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటే మాత్రం నీకు రోషం పొడుచుకొస్తుంది కదా అని అన్నాడు. వాళ్ళ గురించి అభి వాళ్ళకి నిజం తెలిసింది అనేసరికి యశ్వంత్ గట్టిగా కళ్ళు మూసుకొని కొన్ని క్షణాలకు తెరిచి, ఇప్పుడు మా టాపిక్ వదిలే అభి, నువ్వు మాత్రం నా చెల్లెల్ని మర్చిపోవాలి అని సీరియస్ అయ్యాడు. ఎందుకు మీ టాపిక్ వదిలేయాలి? నా స్నేహితురాల గురించి నేను ఎందుకు నిన్ను నిలదీయకూడదు అంటూ ఎదురు తిరిగాడు అభి. అభి ప్రవర్తనకి యశ్వంత్ కోపంతో పళ్ళు నూరడం కనిపిస్తూ ఉంది. అభి ప్లీజ్, ఇప్పుడు మా టాపిక్ గురించి మాట్లాడకు అంది సంజన. నువ్వింత అమాయకంగా ఉండబట్టే ఇతన్ని జీవితంతో ఆడుకున్నాడు సంజన అన్నాడు అభి సంజు మీద కోపం తెచ్చుకుంటూ. మా టాపిక్ వదిలేయమని చెప్పాను అభి అంటూ యశ్వంత్ చూపుడు వేలు చూపిస్తూ ఆవేశంగా అన్నాడు. ఎందుకు వదిలేయాలని మేం కూడా అడుగుతున్నాము అంటూ కళ్యాణి గారు కూడా ముందుకు వచ్చింది. అవును యశ్వంత్, అడిగే వాళ్ళు ఎవరూ లేరు అనుకొని సంజన విషయంలో నువ్వు చాలా తప్పు చేశావు అంటూ జయరాం గారు కూడా యశ్వంత్ మీద కోపం చూపిస్తున్నాడు. ఒక ఆడపిల్ల జీవితాన్ని పెళ్లికి ముందే బలి తీసుకోవాలని అసలు నీకు ఎలా అనిపించింది అంటూ కళ్యాణి గారు యశ్వంత్ మీద సీరియస్ అవుతుంటే వారి మాటలకు ఎదురు తిరగలేక యశ్వంత్ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. పిన్ని ప్లీజ్, ఇప్పుడు సమస్య నాది కాదు అంటూ సంజన వాళ్ళని బతిమలాడుతుంటుంది. నువ్వాగు సంజన, మాకు కూతురు లేకపోయినా ఒక రకంగా అభితో నీ స్నేహాన్ని మా కూతురిగానే భావించాము. ఏం మా కూతురికి అన్యాయం జరిగి ఉంటే అన్యాయం చేసిన వాణ్ణి నిలదీయకుండా ఉండేవాళ్ళమా? ఇది కూడా అంతే అని అంది కళ్యాణి.
అభి కోపంగా చూస్తూ, అసలు నేను పొరపాటు చేశాను యశ్వంత్. నువ్వు సంజన జీవితాన్ని నాశనం చేసినట్టే నేను కూడా పెళ్ళికి ముందే నీ చెల్లెలు జీవితాన్ని నాశనం చేసి ఉంటే ఖచ్చితంగా నీకప్పుడు ఆ పెయిన్ అంటే ఏంటో అర్థమయ్యేది అన్నాడు. చెల్లెల గురించి ఆ మాటలు తట్టుకోలేని యశ్వంత్ అభి అంటూ అభి షర్ట్ కాలర్ పట్టుకున్నాడు. అది చూసి తల్లిదండ్రులు దగ్గరికి రాబోతుంటే వద్దు అన్నట్టుగా అభి చెయ్యి అడ్డు పెట్టాడు. దాంతో కళ్యాణి జయరాం గారు ఆగిపోయి వాళ్ళిద్దరినీ కంగారుగా చూస్తున్నారు. ఇక వాళ్ళిద్దరూ అలా గొడవ పడుతుంటే సంజన హృదయం తరుక్కుపోతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది. తప్పు అభి, దివ్య గురించి నువ్వు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు అంది సంజన కన్నీళ్ళు పెడుతూ. అసలు నా చెల్లెలు జీవితాన్ని నాశనం చేస్తానని అలా ఎలా అన్నావురా ఈడియట్ అంటూ యశ్వంత్ కల్లార చేస్తూ అభిని నిలదీస్తున్నాడు. అది చూసి అభి వైరాగ్యంగా నవ్వుతున్నాడు. ఆ నవ్వుని యశ్వంత్ ఆశ్చర్యంగా చూస్తూ అభి షర్ట్ కాలర్ వదిలాడు. నీ చెల్లెల గురించి తప్పుగా మాట్లాడితేనే తట్టుకోలేని నువ్వు మరి సంజన జీవితాన్ని నాశనం చేసినందుకు నేనేమనాలి? ఏం నీ చెల్లెలికి ఒక న్యాయం, సంజనకి ఒక న్యాయమా అని అడిగాడు అభి. నువ్వు మాట్లాడుతున్నది తప్పు అభి. మా ఇద్దరి మధ్య ఉన్న బంధం గురించి నాకు తప్ప ఎవరికీ తెలీదు. మా రిలేషన్ గురించి అసలు మాట్లాడుకో అన్నాడు యశ్వంత్. అదే ఎందుకు మాట్లాడకుండా ఉండాలి? ఎంతమంది సంజనాని క్యారెక్టర్లెస్ చేసి మాట్లాడుతున్నారో నీకు తెలిసే ఉంటుంది కదా. అవన్నీ చూస్తూ ఎందుకు మాట్లాడకుండా ఉండాలి అని రెట్టించాడు అభి. సంజు అన్నిటికీ ఒప్పుకొని నా అగ్రిమెంట్ మీద సైన్ చేసింది అన్నాడు యశ్వంత్ కోపంతో. తనకి ఇంకొక అవకాశం లేక నీ దిక్కుమాలిన అగ్రిమెంట్కి సైన్ చేసింది అంటూ కోపడ్డాడు అభి. అది విని యశ్వంత్ కోపంతో మౌనంగా చూస్తున్నాడు. అసలు లోకంలో ఎంతమంది అమ్మాయిలుండగా నీ చూపు నా స్నేహితురాలి మీద ఎందుకు పడింది అంటూ నిలదీశాడు అభి. ఆ ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోతున్నాడు. సంజన జీవితాన్ని నాశనం చేయాలని వెనక నీ స్వార్థం ఏంటి? ఇంకొక అమ్మాయిని కన్నెత్తి చూడని నువ్వు పెళ్లి కావాల్సిన సంజన జీవితంతో ఎందుకు ఆడుకున్నావు అని అడిగాడు. స్టాప్ it అభి, మా గురించి ఇంతకంటే మాటలు జరిగితే ఊరుకోను అంటూ గర్జించాడు యశ్వంత్.
తప్పు చేసినవాడు నోరు అడ్డు పెట్టుకోవడం తప్ప ఇంకేం చేస్తాడులే అన్నాడు అభి. సంజు కోపం తెచ్చుకుంటూ, ప్లీజ్ అభి, ఇక మా టాపిక్ వదిలే, నీకు దండం పెడతాను అంటూ సంజు అభి మీద సీరియస్ అవుతూ చేతులు జోడించింది. సంజు అలా సీరియస్ అయ్యేసరికి అక్కడి వాతావరణం కొన్ని క్షణాలు సైలెంట్ అయిపోయింది. మరికొన్ని క్షణాలకు యశ్వంత్ జయరాం గారి దగ్గరికి వచ్చి, పెద్దవారిగా మీకు చెప్తున్నాను, నా చెల్లెల్ని మర్చిపోమని మీ అబ్బాయికి చెప్పండి, లేదంటే నా ఆవేశం ఎంతవరకు దారి తీస్తుందో చెప్పలేను అని చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్తుంటే ఎదురుగా సంజన కనిపిస్తుంది. తనని నిప్పులు కక్కుతున్న కళ్ళతో చూస్తూ, మన విషయం ఇతనికి తెలిసింది అంటే ఇతను దివ్య ప్రేమించుకున్న విషయం కూడా నీకు ముందే తెలుసా అని సూటిగా చూస్తూ అడిగాడు. తెలుసు అని చెప్పడానికి సంజన భయంతో చూస్తుంటుంది. అడిగేది నిన్నే, ఎస్ are no అంటూ గట్టిగా అరిచాడు. ఆ బేస్ వాయిస్కి సంజన భయపడుతూ తెలుసు అని తడబడుతూ చెప్పింది. ఆ ఆన్సర్ రాగానే యశ్వంత్ పిడికిలి బిగిస్తూ కోపాన్ని అణుచుకున్నట్టుగా కళ్ళు గట్టిగా మూశాడు. యశ్వంత్ తన మీద ఇంకా కోపం పెంచుకుంటున్నాడని సంజన కూడా అర్థమై భయపడుతుంటుంది. యశ్వంత్ బగబగా మండుతున్న కళ్ళను తెరిచి తనని భస్మం అయ్యేలా చూస్తూ అక్కడి నుండి వెళ్ళబోతుంటే, ఒక నిమిషం అన్నాడు అభి. అభి మాటతో యశ్వంత్ ఆగిపోయి వెనక్కి కూడా తిరగకుండా కోపంగా నిలబడి ఉన్నాడు. మీ ఇద్దరి రిలేషన్ గురించి నాకు తెలిసినట్టుగా నీకు చెప్పొద్దని సంజనాకి నేనే చెప్పాను. ఈ విషయంలో నువ్వు సంజనాని ఏమీ అనొద్దు అన్నాడు. స్నేహితురాలికి సపోర్ట్ చేస్తున్న అభిని వెనక్కి తిరిగి కోపంగా చూసి, నా చెల్లెలి మీద మాత్రం ఆశ పెట్టుకోకు అభి, నా చెల్లెలికి వేరే వ్యక్తితో ఖచ్చితంగా పెళ్లి జరిగి తీరుతుంది అని చెప్పి సంజనాని కోపంగా చూస్తూ ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోయాడు. సంజన ముగ్గురిని చూస్తూ కన్నీళ్ళు తుడుచుకొని యశ్వంత్ అంటూ బయటికి వెళ్ళేసరికి అప్పటికే యశ్వంత్ సంజు కోసం కూడా వెయిట్ చేయకుండా కారు స్టార్ట్ చేసుకుని వెళ్తున్నాడు. సంజు వెనుకనే అభి, జయరాం గారు, కళ్యాణి కూడా వచ్చారు. సంజు వెళ్తున్న కారు వైపు చూస్తూ, నన్ను వదిలేసి వెళ్తున్నావంటే నా మీద ఎంత కోపంగా ఉన్నావో అర్థమవుతుంది యశ్వంత్ అని మనసులో అనుకొని కన్నీళ్ళు పెడుతుంటే, అతన్ని వెళ్ళనివ్వమ్మా, నువ్వు ఇంట్లోకి రా అంది కళ్యాణి గారు. లేదు పిన్ని, యశ్వంత్ ఆవేశంలో ఉన్నాడు. ఇలాంటి సందర్భంలో నేను యశ్వంత్ పక్కన ఉండాలి, నేను వెళ్ళాలి అని అంది ఆటో కోసం చూస్తూ.
ఆవేశంలో ఉన్నప్పుడు నువ్వు పక్కన ఉండటం మంచిది కాదు సంజన అన్నాడు అభి. మీ అందరికీ ఒకటి అర్థం కావడం లేదు అభి. మీ ముగ్గురు యశ్వంత్ని నిందించారు. కానీ ఆ రోజు యశ్వంత్ నాకు డబ్బు సహాయం చేయకపోతే ఈ పాటికి నా తండ్రి గురించి ఏంటో ఒక్కసారైనా ఆలోచించారా అని అడిగింది. అతని దగ్గర నుంచి ఏది ఆశించకుండా నీకు డబ్బు సహాయం చేయలేదు కదా సంజన అన్నాడు అభి. కరెక్టే, కానీ ఆ సమయంలో నాకు అలా సహాయం చేసేవాళ్ళైనా దొరకాలి కదా అభి. మీది కలవారి కుటుంబమే అయినా మరీ రోజుకి లక్ష రూపాయలు ఇవ్వగలిగే అంత స్తోమత మీ దగ్గర కూడా లేదని నాకు తెలుసు. నేను నా శీలం కోల్పోయినా యశ్వంత్ రోజు డబ్బు కట్టి నా తండ్రిని బతికిస్తున్నాడు. నాకు నా తండ్రి ప్రాణాల కంటే నా శీలం ముఖ్యం కాదని నాకు అనిపించే నేను యశ్వంత్కి దాసోహం అయిపోయాను అని అంది. ఆ క్షణం సంజు మాటలకి ఈ ముగ్గురు మౌనం అయిపోయారు. ప్లీజ్ ఇంకొకసారి నా గురించి యశ్వంత్ని నిందించకండి. మీరు అలా యశ్వంత్ని నిందిస్తుంటే నేను చూడలేకపోతున్నాను. మా మధ్య తాలి బంధం లేకపోవచ్చు, కానీ యశ్వంత్ అన్నట్టు నిజంగానే మా మధ్య ఏదో అపురూపమైన బంధం ఉందని నా మనసుకి కూడా అర్థమవుతుంది. అందుకనేనేమో మేము ఒక్కరిని విడిచి ఒకరం ఉండలేకపోతున్నాం అని అంది కన్నీళ్ళు పెడుతూ. ఆ కన్నీళ్ళు చూస్తుంటే తను యశ్వంత్ని ఎంతగా ప్రేమిస్తుందో ఆ ముగ్గురికి అర్థమవుతుంటుంది. అసలు ఇప్పుడు మీ ప్రేమ విషయం ఏమవుతుందో తెలియక చస్తుంటే మధ్యలో మా టాపిక్ తీసుకొచ్చి యశ్వంత్ని ఇంకా బాధ పెట్టారు. పాపం యశ్వంత్ ఇప్పుడు దాకా దివ్య గురించి సతమతం అవుతున్నాడు. ఇప్పుడు కొత్తగా నేను కూడా సమస్య అయ్యాను అని అంది. నీ గురించి మాట్లాడడం తప్పు అంటావా సంజన అంది కళ్యాణి గారు. తప్పు అని అసలు అనను. మీరు నన్ను మీ కూతురిగా భావిస్తున్నందుకు అది నా అదృష్టం. కాకపోతే యశ్వంత్ ఇప్పుడున్న పరిస్థితిలో ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది. అసలు ఇంకా చెప్పాలి అంటే యశ్వంత్ నిందించాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఎందుకంటే నేను అన్నిటికీ ఒప్పుకొని ఆ రిలేషన్కి అంగీకరించాను అని అంది. సంజన ఇదే మూర్ఖత్వంతో మాట్లాడుతుందమ్మా, ఇక తనని వదిలేయండి అన్నాడు అభి సంజన మీద కోపంతో. కానీ సంజు ఆ క్షణం అభి కోపాన్ని పట్టించుకోకుండా నేను వెళ్ళాలి అని చెప్పి అటుగా ఆటో వస్తుంటే ఆ ఆటో ఎక్కి వెళ్తుంది. అభి వెళ్తున్న ఆటో వైపు చూస్తూ, మీ నాన్నగారికి జరిగిన యాక్సిడెంట్ మీద కూడా నాకు అనుమానంగా ఉంది సంజన. అసలు అవకాశం వస్తే ఆ యాక్సిడెంట్ ఎలా జరిగిందనేది కూడా బయటికి తీస్తాను అని మనసులో అనుకున్నాడు.
కొద్దిసేపటికి సంజు ఇంటికి చేరుకునేసరికి దివ్య సోఫాలో కూర్చొని కన్నీళ్ళు పెడుతుంటే ఆదిత్య తన పక్కన కూర్చొని, ఏడ్చి ఏడ్చి అలసిపోతున్నావు దివ్య, కాస్త ఈ జ్యూస్ అయినా తాగు అంటూ జ్యూస్ గ్లాస్ పట్టుకొని బతిమలాడుతున్నాడు. నాకొద్దు, నాకు ఏమీ తాగాలనిపించడం లేదు, నన్ను వదిలేయ్ అని చెప్పి దివ్య ఏడుస్తుంటే, ఏదో ఘనకార్యం చేసినట్టు ఇంకా ఆ ఏడుపులెందుకు అంటూ దివ్యని తిడుతుంటుంది పూర్ణ. వాళ్ళని చూస్తూ సంజన లోపలికొచ్చి యశ్వంత్ కోసం పైకి చూస్తుండగా ఆ ముగ్గురు సంజనాని చూశారు. అదేంటి మీరు ఒక్కరే వచ్చారు, మా అన్నయ్య ఎక్కడా అని అడిగాడు ఆదిత్య తనని కోపంగా చూస్తూనే. మీ అన్నయ్య ఇంటికి రాలేదా అని అడిగింది సంజు ఆశ్చర్యపోతూ. రాలేదు, అన్నయ్య కోసమే చూస్తున్నాము అన్నాడు ఆదిత్య జ్యూస్ గ్లాస్ పక్కకు పెడుతూ. అసలు అన్నయ్య ఇక్కడి నుంచి బయలుదేరి ఎక్కడికి వెళ్ళాడు అని అడిగింది దివ్య సంజుని కోపంగా చూస్తూనే. అభి వాళ్ళింటికి వెళ్ళాడు. అక్కడ యశ్వంత్కి అభికి చిన్న వాదన జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరాడు. నేను ఇంటికి వచ్చాడేమో అనుకొని ఇక్కడికి వచ్చాను. మరిప్పుడు యశ్వంత్ ఎక్కడికి వెళ్ళినట్టు అని అంది సంజు. ఏంటో రాను రాను ఈ ఇంట్లో అందరికీ మనశ్శాంతి కరువు అవుతుంది. నా ఇంటికి ఏదో దరిద్రం పట్టినట్టే పట్టింది అంటూ పూర్ణ సంజు మీద కోపాన్ని చూపిస్తూ అక్కడి నుంచి వెళ్ళింది. యశ్వంత్ కార్ రోడ్డు పక్కకు పార్కింగ్ చేసి ఉంది. ఆ రోడ్డు పక్కన ఒక బెంచి మీద యశ్వంత్ ఒంటరిగా కూర్చొని ఉన్నాడు. దివ్య అభిని ప్రేమించిందని చెప్పడం, అభి వాళ్ళ ఇంట్లో సంజు గురించి నిలదీయటం అన్నీ యశ్వంత్కి ఒక దాని వెంట మరొకటి గుర్తొస్తూ ఉక్కిరి బిక్కిరి చేస్తూ మనశ్శాంతి లేకుండా చేస్తుంటాయి. అసలే మనశ్శాంతి కోల్పోతున్న యశ్వంత్కి సంజు గురించి కూడా ఆలోచిస్తూ, నువ్వు కూడా నా దగ్గర నిజాలు దాచడం ఏంటి సంజు? ఎందుకు నువ్వు దివ్య నాతో ఇలా ఆడుకుంటున్నారు? భరించలేకపోతున్నాను. మన రిలేషన్ గురించి అభికి తెలిసినట్టుగా నా దగ్గర దాచిపెట్టడం తప్పు అనుకుంటే దివ్య అభిల ప్రేమని నీకు ముందే తెలిసినా నాతో చెప్పకుండా దాచిపెట్టి మరో తప్పు చేశావు. నువ్విలా చేస్తావని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సంజు అని అనుకొని బాధపడుతుంటే సంజు దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంటుంది.
ఫోన్ తీసి డిస్ప్లే మీద సంజు ఫోటో తన పేరు చూసి కోపంగా ఫోన్ కట్ చేశాడు. కట్ అయిన ఫోన్ చూసి సంజు కన్నీళ్ళు పెట్టుకుంటూ మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తుంటుంది. యశ్వంత్ కూడా వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ మళ్ళీ మళ్ళీ ఆ ఫోన్ కాల్ కట్ చేస్తుంటాడు. మళ్ళీ ఫోన్ రింగ్ అవుతుంటే తన కాలే అనుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే పోతుంది అని అనుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేయబోతుండగా అది దివ్యని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళ దగ్గర నుంచి వస్తున్న కాల్. పెళ్లి కొడుకు తండ్రి ఆ కాల్ చేస్తున్నాడు. ఆ కాల్ చూడగానే యశ్వంత్ కొంచెం కంగారు పడుతూనే లిఫ్ట్ చేసి హలో అన్నాడు. హలో యశ్వంత్, రేపు మార్నింగ్ తొమ్మిది గంటలకి అమ్మాయిని చూసుకోవడానికి ముహూర్తం బాగుందంట. ఆ టైంకి మీ ఇంటికి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము వస్తాము. వెంటనే నిశ్చితార్థం చేసుకోవటానికి కూడా మీరందరూ రెడీయేగా అంటూ అటు నుంచి మాటలు వినిపిస్తుంటాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు యశ్వంత్ వాళ్ళకి ఏమని సమాధానం చెప్తాడు? యశ్వంత్కి సంజు మీద ఏర్పడిన కోపం ఎలా తొలగిపోతుంది? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.